పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల, కారంపూడి ప్రజలకి నా విన్నపం. నేను doctor Dhulipala Bharat Kumar, I M A Piduguralla branch అధ్యక్షుడిని. నా సోదరుడు డాక్టర్ ధూళిపా doctor Borra Ramprasad, Piduguralla I M A branch కార్యదర్శి. మేమిద్దరం మీకు తెలియజేయింది ఏమనగా, ఆగస్టు తొమ్మిదో తారీఖు కలకత్తా ఆర్జీకర్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తున్న డాక్టర్పై సామూహిక అత్యాచారం, హత్య చేయడం గురించి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ అసోసియేషన్ విభాగం వాళ్ళు ఈ అత్యాచారం గురించి నిరసన కూడా రేపు అనగా శనివారం పదిహేడో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు, అంటే పద్దెనిమిదో తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు వైద్య సేవలు, సాధారణ వైద్య సేవలు, ఎలక్టివ్ ఆపరేషన్స్ అన్ని నిలిపివేయాలని బంద్ పిలుపునిచ్చారు. దానికి అనుగుణంగా మన రాష్ట్ర శాఖ, మన పిడుగురాళ్ల శాఖ కూడా సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఇందు మూలంగా తెలియజేయాల్సి తెలియజేస్తుంది ఏమనగా, ఈ ప్రాంత ప్రజలు రేపు ఉదయం సాధారణ వైద్య సేవలు లభించవని తెలియజేయడానికి విచారిస్తున్నాం. మీరందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం. జరిగిన సంఘటనలో జరిగిన అత్యాచారానికి నిరసన తెలియజేస్తున్న వైద్య విద్యార్థులు, హాస్పిటల్ సిబ్బందిపై పద్నాలుగో తారీఖు రాత్రి రౌడీ మోకలు విపరీతమైన దాడి చేసి వాళ్ళకి శారీరక ఇబ్బందులు కలిగించటం, హాస్పిటల్ ఫర్నిచర్ ధ్వంసం చేయటం, హత్య జరిగిన ప్లేసులో జరిగిన నిజానిజాలు బయటికి రాకుండా వాటిని ధ్వంసం చేయటం ప్రయత్నం జరిగింది. ఈ దాడులకు నిరసనగా ఈ వైద్య సేవలు నిలిపివేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మా ఈ న్యాయమైన డిమాండ్కు మీరందరూ సహకరిస్తారని, సహకరించాలని కోరుతున్నాం. ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు అందరూ మాకు సహకరించి మా నుంచి సరైన వైద్య సేవలు అందే విధంగా తోడ్పాటు అందిస్తారని కోరుకుంటున్నాం. ఈ ఐఎంఏ తరపున డిమాండ్ ఏంటంటే, డాక్టర్లు వాళ్ళ డ్యూటీ ఎన్విరాన్మెంట్లో డాక్టర్స్కి, డాక్టర్ సిబ్బందికి, హాస్పిటల్ సిబ్బందికి రక్షణ కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం తరపున పూర్తి రక్షణ చట్టం తేవాలని, హాస్పిటల్స్ని సేఫ్ జోన్గా ప్రకటించాలని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన చట్టాన్ని సవరించి దాన్ని కఠినంగా అమలుపరిచే విధంగా చూడాలని మేము కోరుతున్నాం. కావున మన పల్నాడు ప్రాంత ప్రజలు రేపు జరగబోయే సాధారణ వైద్య సేవల నిలిపివేతకి సహకరించాలని కోరుతున్నాం. అత్యవసర సేవలు యథావిధిగా కొనసాగుతాయని తెలియజేస్తున్నాం. మా తదుపరి కార్యాచరణ ప్రభుత్వం యొక్క రెస్పాన్స్ను బట్టి ఫర్దర్ కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. ఆగస్టు తొమ్మిదో తారీఖున రాత్రి జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిందే. ఒక డ్యూటీలో ఉన్న చెస్ట్ ఫిజిషియన్ని, సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయిని హాస్పిటల్ ప్రెమిసెస్లో గ్యాంగ్ రేప్ చేసి సామూహిక అత్యాహారం చేసి అత్యాచారం చేసి చంపడం జరిగింది. దాన్ని నిరసిస్తూ తోటి వైద్యులు, విద్యార్థులు పద్నాలుగో తారీఖు చేస్తున్న ప్రొటెస్ట్లో వాళ్ళని మీద రా రౌడీ మూకల్ని ఉసిగొల్పి వాళ్ళందరినీ చిందరవందర చేసి హాస్పిటల్ అంతా విధ్వంసం చేసేసి చేస్తున్నందుకు దీ ఈ దాడులన్నింటినీ నిరసిస్తూ మేము ఐఎంఏ మన పిడుగురాళ్ల తరపున రేపటి నుంచి ఎల్లుండి పొద్దున వరకు సర్వీసెస్ అన్నీ ఆపేస్తున్నామండి. దీనికంతా మీ సహకారం కావాలి. ఇలాంటి సంఘటన జరగటం దౌర్భాగ్యం, మన దురదృష్టకరం. డాక్టర్ అనేది పక్కన పెడితే మన ఇంట్లో ఆడపిల్లకి ఇలా సేఫ్టీ లేకుండా పోతే మాలాంటి డాక్టర్స్ బయట ఒక కన్ను సీసీ కెమెరాల మీద పెట్టుకుని ఒక కన్ను పేషెంట్ల మీద పెట్టాలండి. ఇలాంటి అసౌకర్యంగా సురక్షణ లేని సర్కమ్స్టాన్సెస్లో మాకు పని చేయటం మా వల్ల కావట్లేదు. అందుకని మేము ఒక వార్నింగ్, ఒక దానిలాగా ప్రభుత్వాన్ని సహాయం కోరుతూ అడుగుతున్నాము. మీరు ఏదైతే కరోనా టైంలో హాస్పిటల్స్ని సేఫ్ జోన్స్గా ప్రకటించారో అదే సేఫ్ జోన్స్గా ప్రకటిస్తూ హాస్పిటల్స్ అన్నిటినీ మాకు ఒక సురక్షితమైన వర్కింగ్ ఎన్విరాన్మెంట్ని మీరు క్రియేట్ చేయాలని కోరుకుంటూ ఆ ఆ సంఘటనలో నిజంగా ఎవరు పాల్పడ్డారో వాళ్ళని వెంటనే పట్టుకుని శిక్షించి, కఠినంగా శిక్షించి మళ్ళీ ఇలాంటి ఘటనలను మరీ పునరావృతం కాకుండా చూడాలని మిమ్మల్ని కోరుకుంటూ ప్రార్థిస్తూ మీ అందరి సహ సహాయ సహకారాలతో ఎమర్జెన్సీలను ఆపేయకుండా, ఎమర్జెన్సీలని మీ మన దృష్టిలో పెట్టుకుని మీకు ఇబ్బంది కలగకుండా మేము ఒక రోజు అయితే ఈ యాజిటేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. ఇది ప్రభుత్వ స్పందన మీద మళ్ళీ తిరిగి ఆధారపడి ఉంటుంది మా యాజిటేషన్ అనేది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది. ధన్యవాదాలు.